ఇది జనప్రియ మ్యాంగో పికెల్, ఇది జనప్రియ టమాటో పికెల్, ఇది ఆమ్లా ఉసిరికాయ పచ్చడి. ఇది చూడండి నిమ్మకాయ పచ్చడి.
ఈ నిమ్మకాయ పచ్చడి కట్ చేసి ఇందులో వేయాలి.
దీన్ని కట్ చేసి. Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఏంటి పచ్చళ్ళు చూపిస్తుంది అనుకుంటున్నారా? మా పాప అయితే వాళ్ళ ఆడపడుచు గారి ఇంటికి వెళ్ళి మాకైతే పచ్చళ్ళు తీసుకొచ్చిందండి. 4 రకాలు మీకు చూపించాను కదా. నిమ్మకాయ పచ్చడి అయితే మాత్రం చాలా సూపర్ అండి. టమాటా పచ్చడి ఒక్కటే ఉప్పు కష్టంగా ఉంది కానీ మిగిలినవన్నీ చాలా బాగున్నాయి. టమాటా పచ్చడి కావాలని నేనే అడిగి రప్పించుకున్నాను. ఉసిరికాయ పచ్చడి బాగుంది, ఆవకాయ బాగుంది, నిమ్మకాయ అయితే మాత్రం చెప్పనవసరం లేదండి, ఎవ్వరు కూడా వదిలిపెట్టరు. నిమ్మకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, అలా ఉంది, చాలా బాగుంది. అయితే ఈ పచ్చళ్ళు సర్దుకుంటూ మీకు చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నానండి. మా చెల్లెమ్మ గారి పాప అయితే తనకి అన్నయ్య 4 తులాల కాసుల పేరు తన మెచ్యూర్ అయినప్పుడు పెట్టారనమాట. పెడితే ఆ కాసుల పేరుని మేము ప్యూర్ బంగారం కొని 24 క్యారెట్స్ బంగారం కొని సరాబు గారి దగ్గర ఇచ్చాము. అయితే సరాబు గారు చేసి మాకు కాసుల పేరు ఇచ్చారు. ఒక్క 2 డేస్లో ఇచ్చారనమాట. తను మెచ్యూర్ అయిన వెంటనే తను బంగారం తీసుకోవడం, బెత్తాయించడం అంటే 5 డేస్ ఫంక్షన్కి మేము సారి పట్టుకెళ్తాము, అందరూ పట్టుకెళ్తారు అనుకుంటాను. మరి ఎవరో వైపు ఎలా ఆనవాయితీ ఉంటే అలా చేస్తూ ఉంటారు. ఆ సారితో పాటు బంగారం కూడా, గోల్డ్ కానీ డబ్బు కానీ ఎంతో కొంత అమ్మమ్మ గారు ఇస్తారు. ఆ అమ్మమ్మ గారు ఇచ్చిన దాంట్లోది అన్నయ్య బంగారం అయితే తీసుకున్నారు 4 తులాలు. 4 తులాలు. తనకి ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు కూడా పుట్టేశారు, వాళ్ళు స్కూల్కి కూడా వెళ్ళిపోతున్నారు. అప్పుడు 4 తులాలు కాదు 6 తులాలు అయితే కాసుల పేరు చుట్టూ పొళ్ళుతో బాగా వస్తుంది, ఇది మామూలుగా వస్తుంది సింపుల్గానా అని అన్నారు. అయితే సరే మరి మేము 4 తులాలే పెట్టాలనుకుంటున్నాము, అప్పటికి 30,000 పైనే ఉందండి బంగారం అని అనుకుంటే, అయితే 4 తులాలకి ఇప్పుడు చేస్తాను, తర్వాత ఏం చేస్తానంటే పొళ్ళుకి తర్వాత ఇదేమి పాడు చేయకుండానే పొళ్ళు పెట్టొచ్చు అన్నారు. పొళ్ళు పెట్టొచ్చు అన్నారు కదా అనేసి ఇప్పుడు తన దగ్గర బంగారం ఉన్నది. మా చెల్లెమ్మ గారి పాపకు పెళ్ళి అయిపోయి పిల్లలు పుట్టేశారన్నాను కదా, ఓ 2 తులాల బంగారం ఉంది, పొళ్ళు పెట్టించుకుంటాను అని పట్టుకొని వచ్చిందనమాట. అయితే పెద్దమ్మ సరాబ్ దగ్గరికి వెళ్దాము అనేసి వస్తే వెళ్ళాము.
మొన్న తీసుకున్నారు.
సరాబ్ గారి దగ్గరికి వెళ్తే ప్యూరిటీ ఎంత ఉంది మరి నువ్వే చేసావు కదా అంటే 23 క్యారెట్స్ ఉంటుంది ఇది, ఎక్కడిచ్చినానా అన్నారు. మరి 2 తులాలు ఇస్తాము, ఇది పెట్టేస్తావా, పట్టీ పెట్టేస్తావా దానికి పొల్లుతోని అందంగానా అని అంటే మొత్తం చెడగొట్టాలి అంటున్నారు. అప్పుడు ఒక మాట చెప్పారు, ఇప్పుడు ఒక మాట చెప్పారు. ప్యూరిటీ అయితే కరెక్ట్గానే చేశారు కానీ అప్పుడు ఇప్పుడేమో మొత్తం చెడగొట్టాలి, ఒక అరతులం తరుగు కావాలి నాకు అని అంటున్నారు. అరతులం తరుగు ఎందుకురా బాబు, ఇప్పుడు 88,000 ఉంది, మీకు 40,000 అరతులం తరుగు ఇచ్చేస్తే అని చెప్పేసి అని అనుకున్నాం మనసులో. అనుకొని ఇతను నిజంగా ప్యూరిటీ 23 క్యారెట్స్ ఉందా, 23 అవసరం లేదు, 22 అయినా ఉందా లేదా చెక్ చేద్దాము అని లలిత జ్యువెలరీకి అయితే పట్టుకెళ్ళాం. లలిత జ్యువెలరీలోనైతే మనకి ఏం బెనిఫిట్స్ అండి, వేరే షాపుకి కూడా ముందు వాళ్ళ ఊర్లో పట్టుకెళ్ళిందట, గాజువాకలో పట్టుకెళ్తే అది 18 క్యారెట్స్ అని చెప్పారట, ఇది 18 క్యారెట్స్ అని చెప్పారట. అలాగ తన బంగారం అంతా కూడా అలా 18 క్యారెట్స్ అని మార్చేసింది. చాలా డబ్బులు అయితే పోగొట్టుకుంది. అయితే లలిత జ్యువెలరీ మనకి ఎలా పెట్టాడంటే మనకి ఎదురుగానే కనిపిస్తుంది ప్యూరిటీ. మిషన్లో పెట్టేస్తే ఇది ప్యూరిటీ ఉందా లేదా, ఎంత ప్యూరిటీ వచ్చింది అన్నది అంకీలతో సహా మనకి ఎదురుగా కనిపిస్తుంది. మనకాపల్లిలోని ప్యూరిటీ మిషను లలితా జ్యువెలరీలో మాత్రం మన కళ్ళకి ఎదురుగా పెట్టారన్నమాట. ఇది పట్టుకెళ్ళి అక్కడ చెక్ చేద్దాం అమ్మా, ఏటవుతుందో తెలుస్తుంది అని చెప్పానండి. అయితే అక్కడ కట్టుకెళ్ళి చెక్ చేస్తే ప్యూరిటీ చక్కగా 22 క్యారెట్స్ అని చెప్పారు. సరాబ్ అయితే 23 అని చెప్పారు, కానీ ఈయన 22 అని చెప్పారు. అయినా పర్వాలేదు, ఇప్పుడు 40,000 ఇచ్చేసే బదులు నువ్వేం చేస్తావంటే ఏం చేయాలి అని అడిగిందండి. ఏం చేస్తావంటే అమ్మ 11 నెలలకి స్కీమ్ ఇస్తున్నారు కదా, ఆ స్కీమ్లో కట్టేసేయ్, స్కీమ్లో కట్టేస్తే నీకు 11 నెలలు పోయాక వస్తువు వచ్చేస్తుంది, అదే వెయిట్తోని 40,000 మిగులుతాయి కదా ఒక సంవత్సరంలోని, మనం ఏం చేసినా అదే మళ్ళీ వస్తువు సెలెక్ట్ చేసుకోవచ్చు, నీకు నచ్చిన వస్తువు కొనుక్కోవచ్చు.
ఇదేంటి బంగారం నుంచి ఆవకాయ, ఆవకాయ నుంచి బంగారానికి వెళ్తుంది, ఇలా సుడుగుతుంది ఏంటి అనుకుంటున్నారా?
అదే 6 తులాలకి 6 తులాల బంగారం, తను పట్టుకెళ్ళిన 2 తులాలు విడిగా ఉన్నది, ఈ 4 తులాలు కాసుల పేరు కూడా కట్టేసిందండి.
ఏమోనండి, అలా వచ్చింది, అలా చెప్పేస్తున్నాను మీకు, ఏమీ అనుకోవద్దండి, రెండు పనులు చేస్తున్నాను.
అక్కడే కట్టేస్తే ఒక బాండ్ 6 తులాల బంగారానికి ఒక బాండ్ అయితే ఇచ్చారు. అదైతే నాకైతే బాగా అనిపించింది. కానీ బంగారం షాపుల్లో ఎంత మోసం ఉందో చూడండి. అదే వేరే షాపులోకి పట్టుకెళ్తే 18 క్యారెట్స్ అని చెప్పడం చూడండి, ఆ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. అది కూడా పెద్ద జ్యువెలరీ షాపే, చాలా పేరున్నదే, కానీ 18 క్యారెట్స్ చెప్పడం అలా మోసం చేయడం తప్పు కదండి. బంగారం షాపుల్లో ఎంత మోసం అంటే మరి అసలు ఒకళ్ళని చూసి ఒకళ్ళని నమ్మడం కష్టం అయిపోతుంది ఈ రోజుల్లో. జెన్యున్గా చేసి మనిషిని కూడా నమ్మలేకపోతున్నారండి ఇలా చేయడం వల్ల. అది పేరు చెప్పడం ఇష్టం లేక మీకైతే పేరు చెప్పట్లేదు. చాలా 18 క్యారెట్స్, 22 క్యారెట్స్ ఉన్నది 4 క్యారెట్స్.
లాస్ అంటే ఎవరు చెప్పండి? ఇంట్లో వాళ్ళ మీదే నమ్మకాలు లేక చూడు వీళ్ళు ఇక్కడ చేయించిస్తారు మాకు మంచిది ఇవ్వలేదు అని అనుకుండేలాగా మాట్లాడడం తప్ప, వాళ్ళ ఊర్లో చూపించుకుంటే అలా చెప్పారంటే చాలా మేమైతే అయ్యో అంత ఘోరంగా చేశాడా సరాబ్ దగ్గరికి వెళ్దా ఉండు అనేసి అనుకున్నాము. ఆయన దగ్గరికి తనే వచ్చింది, బంగారం పట్టుకొని వెళ్ళాము. వెళ్ళి అడిగితే ఇది ఎక్కడ 18 క్యారెట్స్ అండి, ఇది 23 క్యారెట్స్ ఉంటుంది, గ్యారంటీ నేను ఇస్తానండి అని అన్నారు. అన్న ఆయన మరి ఆ పట్టి పెట్టి చేసేసేయంటే ఒక అరతులం తరుగు అడుగుతున్నారు. అరతులం తరుగు అంటే అంత ఇచ్చుకోలేము, ఒక 10,000 5,000 అంటే ఇవ్వగలం కానీ అని అంటే అలా అయితే నేను చేయలేనని ఆయన అన్నారు. అనగలే ఇంక సరేలే అయితే అని చెప్పి తీసుకొచ్చి లలిత జ్యువెలరీలో అయితే ఇవ్వడం జరిగిందండి. ఇదైతే స్కీము ఎవరు కట్టుకున్నా చాలా బాగుంది అనిపిస్తుందండి నాకైతే. ఎందుకంటే మనం ఇంట్లో పెట్టుకుంటాం, ఒక్కొక్కసారి ఒక వస్తువు విరిగిపోయిందనేసి విరిగిపోయిన వస్తువు ఇంట్లో పెట్టుకుంటాం. అదే ఇంట్లోనే అలాగా చూసుకుండే బదులు అక్కడ పట్టుకెళ్ళి పెట్టుకుంటే మనకి బంగారానికి బంగారం వస్తుంది కదండి. కానీ నావి అలా అని పట్టుకెళ్ళాను. నావి ఒక 6 తులాల బంగారానికో 5 తులాల బంగారానికో పట్టుకెళ్ళానండి. అంటే నల్ల పూసలు, చిన్న చిన్న నక్లీసులు అవి పట్టుకెళ్ళాను మార్చేద్దామని.
నేనైతే ఒకసారి బంగారం పట్టుకెళ్తే నాకు పెట్టిన బంగారం అంతా, మా అమ్మగారు పెట్టిన బంగారం అంతా పట్టుకెళ్ళి నేను ప్యూరిటీ చెక్ చేయించానండి.
పట్టుకెళ్తే నాదన్నీ 18 క్యారెట్స్ కన్నా లోపే ఉన్నాయని చూపిస్తుంది. 18 క్యారెట్స్ ఉండడం ఏంటి, ఇదేంట్రా బాబు అనేసి తీసుకొస్తాను.
ప్యూరిటీ అంటే ఎందుకంటే అవి మార్చేసి ఇప్పుడు ఇలాగే 11 నెలలకి మా చెల్లెమ్మగారు పాప కాసుల పేరు కట్టేసింది కదా, 11 నెలలు పోయాక తీసుకోవడానికని అలాగే కట్టి తీసుకుందాం అనేసి నక్లీసును నల్ల పూసలును వేరే ఏదో వస్తువు ఉంటే.
ఎందుకు తీసుకొస్తానో చెప్తాను, చెప్పండి చూడండి. ఎందుకంటే నేను అవి 18 క్యారెట్స్ ఉన్న వస్తువులు మ్యాక్సిమం 5 తులాలు అనుకోండి, నాకు 1,80,000 ఎంతో రేటు కట్టాడు. 1,80,000 ఆ రోజు రేటు, బంగారం రేటు ఎంత ఉందో అంత ఇస్తాను అని అంటున్నారు. అలా కాదు, నేను బ్యాంకులో అయితే పెట్టుకుంటాను. ఎక్కువ వస్తువులు బ్యాంకులో తాకట్టు పెట్టుకొని ఏదన్నా అవసరాలకు వాడుకుంటుంటాను. మా ఆయన అవసరాలకు వాడుకుంటూ ఉంటాము. ఆ బ్యాంకులో పెడితే అవి అయ్యే వస్తువుల్ని పట్టుకెళ్ళి బ్యాంకులో పెడితే 2,50,000 ఇస్తున్నారండి. వీళ్ళ దగ్గరికి పెడితే 1,80,000 ఇవ్వడం ఏంటి? ఆ 2,50,000 బ్యాంకులో పెట్టి ఒగ్గేసినా మనం విడిపించుకుంటా మనకి ఇంకా 70,000 రూపాయలు లాభం వస్తుంది కదండి. ఇంకా అది నేను లెక్కేసాను. ఒకవేళ ఈ సరాబు గారు చేసినవి కాదులేండి, అవి ఎప్పుడో మా అమ్మ పురాతన కాలం బంగారం, నిజంగా అవే బాగుంటాయేమో అని నాకు డౌటు. గోల్డ్ గురించి అయితే చిన్న లెక్క చెప్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే అనాలు బ్యాళ్ళు అవి మా అమ్మగారు అయితే మాకు చెప్పారు. తులానికి తరుగైతే అనాయత తీసుకుంటారు అని చెప్పేది మా అమ్మ. తులానికి తరుగు.
6 తులాలకి 6 అణాలు తరుగు వస్తుందన్నమాట. అణాలు బ్యాళ్ళు మా అమ్మగారు చెప్పిన లెక్క అయితే మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే 2 అర్ధనాలు అయితే ఒక అణ అండి, 2 అణాలు అయితే ఒక బ్యాడ్ అండి, 2 బ్యాళ్ళు అయితే ఒక పావుతులం, 2 పావులు అయితే ఒక అరతులం, 4 పావులు అయితే ఒక తులం, 2 అరతులాలు అయితే ఒక తులం అండి. ఈ విధంగా అయితే లెక్కలు వేసేవారు మా అమ్మ వాళ్ళను. ఇప్పుడు అన్ని గ్రాములు 10 గ్రాములు 11 గ్రాములు అలా లెక్కేస్తున్నారు. 12 గ్రాముల లోపు తులం అంటే 12 గ్రాములకి ఎంత తక్కువ ఉంటుందండి తులం లెక్క. బంగారం అయితే అప్పటికి ఇప్పటికీ ఎంత రేట్ చేంజ్ వచ్చిందండి. బంగారం మీద కానీ భూమి మీద కానీ పెట్టుకున్నోడే ఈ రోజు అయితే మహారాజు అయిపోయాడు. బంగారం మా పెళ్ళికి 4,000 రూపాయలు ఉండేది తులము. ఈ రోజైతే 88,000 అయ్యిందండి తులము. 4,000 ఎక్కడ, 88,000 ఎక్కడ. అలాగే ల్యాండ్లు కూడా ఎకరా 10,000 20,000 ఉన్న ల్యాండ్లు ఇప్పుడు కోట్లు పలికేస్తున్నాయి. కోట్లే ఏ ల్యాండ్ అయినా. 10,000 20,000 మా పెళ్ళికైతే ఎకరా 25,000, మహా మంచి ల్యాండ్ అయితే 30,000 40,000. మా ల్యాండే అంతా 50 సెంట్లు కలిపి 7 లక్షలకి కోరి కోరి అడిగేవారు ఒక అతను. మనకి అదే ఉంది కదా, 7 లక్షలు ఇచ్చేసుకొని మనం ఏం చేస్తాము, ఇంకో దగ్గర ఎక్కడో కొనుక్కుందాం వ్యవసాయం చేసుకుందాం అని పెట్టేవారు మా మామయ్య గారు అయితే. మనం ఇక్కడ వ్యవసాయం చేయలేకపోతున్నాం కానీ ఎక్కడికో వెళ్ళి వ్యవసాయం ఎవరు చేస్తారు, ఇంకా అలా ఉంచేస్తే సరిపోతుంది అని అలా ఉంచుకున్నాం మా ల్యాండ్ అయితే. అలాగే ల్యాండు భూమి బంగారం కూడా మనకు అత్యవసర పరిస్థితులు వస్తే అమ్మాలండి, అంతేగాని దేనికి పడితే దానికే అమ్మకూడదండి భూమిని బంగారం కూడా. బంగారం బిజినెస్కి అయితే బంగారం కానీ భూమి కానీ తాకట్టు పెట్టి చేసుకోవచ్చు, తాకట్టే పెట్టాలి, అమ్మకూడదు అది కూడా. ఎందుకంటే బిజినెస్ మీద వచ్చిన లాభమల్లా అప్పు తీర్చుకోవచ్చు. నా ఒపీనియన్ అండి. బంగారం భూమి ఉంటే మనం ఏదైనా చేసుకోవడానికి మాత్రం బాగా పనికొస్తుంది రెండు కూడా. ఏదైనా చాలామంది అయితే ఇన్వెస్ట్మెంట్ దాని మీదే చేస్తున్నారు, చేయడం కూడా చాలామంది మంచిదే. అందువల్లే వాటికి రేటు కూడా అంత విపరీతంగా పెరుగుతుంది. అందరూ ఇన్వెస్ట్మెంట్ వాటి మీద చేయడం వల్లే మనకి రేటు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి అన్నమాట. నేను కూడా చిన్న చిన్న చెవులీలు అయితే లలిత జ్యువెలరీలో ఇచ్చానండి. 2 చిన్న చిన్న జతలు 22 క్యారెట్స్ ఉన్నాయి. అప్పుడు శ్రీనివాస జ్యువెలరీలో కొన్నాను. అవి పట్టుకెళ్ళి లలిత జ్యువెలరీలో ఇచ్చాను. 11 నెలలకి ఐటెంకి ఐటెం ఇచ్చేలాగా. ఆ ఇంట్లో చాలా రోజులు బట్టే పడున్నాయి అలాగా. అయితే 22 క్యారెట్స్ ఉన్నాయి, బాండ్ తెచ్చుకున్నాను. అయితే నేను కొనుక్కుంటాను, లేదంటే నేను ఎవరికైనా గిఫ్ట్ కూడా ఆ బాండ్ ఇస్తే వాళ్ళు కొనుక్కుంటారు కదా అని ఐడియాతో, ఆ ఐడియా అయితే మాత్రం ఎవరైనా కొనుక్కున్నా నాకు చాలా బాగా నచ్చిందండి.
ఇప్పుడు మనం పావుతులం బంగారం, మాకైతే చదివింపులు ఎక్కువండి బంగారాలు. సుమా గారు సినిమా తీశారు కదా, అలాగా సుమా గారు సినిమా అయితే పొట్ట చక్కలయ్యేలా నవ్వు వచ్చేసిందండి. కానీ నిజ జీవితంలో కూడా సేమ్ అలాగా చాలామంది ఉన్నారండి. వాళ్ళ కష్టానికి వాళ్ళ సరదాలకి చూసినప్పుడు వాళ్ళ దగ్గర లేకపోతే పోనీ ఇవ్వకపోయినా పర్వాలేదు అనుకోవడానికి, వాళ్ళ దగ్గర ఉండి కూడా వెనకెట్టేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా అని సినిమా చూస్తుంటే కడుపుబ్బరం అయిపోయిందండి, అంతలా నవ్వు వచ్చింది. తన కష్టం కూడా అలా అని బాధ కూడా అనిపించింది. సినిమా అయితే భలే తీసిందండి సుమా. అది సినిమా పేరు మర్చిపోయాను, కానీ ఎవరైనా సినిమా పేరు గుర్తుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో మాత్రం నచ్చితే కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. నా వీడియోలు అయితే మీకు నోటిఫికేషన్ కింద వస్తాయండి. ఇప్పుడేమో ఆవకాయ సర్దియడం అయిపోయింది. చిన్న 4 మామిడికాయలు మా వదిన మా చెల్లి తెస్తే అవి ఏం చేశానంటే పచ్చడి ముక్కల్లాగా పెట్టానండి. అలా అప్పటికప్పుడు నంచుకో. టెంకులు బాగా ముదిరిపోయాయి కదండి, బాగా ఇప్పుడు లాస్ట్ కదా మామిడికాయలు, అందువల్ల టెంకులు బాగా ముదిరిపోవడాన్ని చాలా గట్టిగా పట్టేసాయండి. కొయ్యలేకపోయి అమ్మ కత్తిపేట అయితే పనిచేయలేదు. చాలా పెద్ద పెద్ద ముక్కలు కోసేసుకున్నాం. ఇంకా మా చెల్లి నేను ఒకసారి, నేను ఒకసారి మా చెల్లి ఫైటింగ్లు పట్టాం వాటితోని. అయితే ఈ వీడియో నేను అప్లోడ్ చేసేసరికి అప్పుడే సగం తినేసాం కూడా ఆవకాయని. పచ్చడి అంటే ఇప్పుడు ఆవగుండా కారం, బెల్లం, ఉప్పు వేసేసి ఊరబెట్టుకొని 4 రోజులు ఊరబెట్టాలండి. 4 రోజులు కానీ 5 రోజులు కానీ ఊరబెట్టిన తర్వాత ఎండబెట్టుకోవడమే. అప్పుడు దగ్గరికి అయ్యాక ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందంటే నూనె వేసుకుంటాం, లేదని ఇలా ఉంటే అలా తినేస్తాం. దగ్గర ఆల్రెడీ ఎండింది ఎండుతుంటే మేము తినడం మొదలుపెట్టాము. ఆల్రెడీ నేను ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి చాలా వరకు అయిపోయాయి, కొద్దిగా ఉన్నాయి. ఈ మాకు తీపావకాయ అంటే మాత్రం చాలా ప్రాణం అండి. మా వైపు అందరూ ఈ ఆవకాయనే తింటారు. అయితే సుమా సినిమాలోని ఆవకాయ గోల్డ్లోనే పడిపోయి మళ్ళీ నేను గోల్డ్ విషయం చెప్పి మర్చిపోయానండి. గోల్డ్ ఏంటంటే నేను కూడా చెవులీలు 2 జతలు ఎప్పుడో పాతవి ఇచ్చానని చెప్పానండి. ఇంతకుముందు చెప్పానో లేదో ఇప్పుడైతే చెప్తున్నాను. గోల్డ్ అయితే లలిత జ్యువెలరీకి పట్టుకెళ్ళి ఇచ్చాను. 22 క్యారెట్సే వచ్చాయి. అయితే 11 నెలలు పోయాక తీసుకోవచ్చు. నేను కూడా మా పాప మ్యారేజ్కి చాలామంది వేశారు. వాళ్ళు ఎవరొక్కరికి గిఫ్ట్ కింద ఈ కార్డు అయితే పట్టుకెళ్ళి ఇవ్వచ్చు అనే ఐడియాతోనైతే నేను అవి పట్టుకెళ్ళి ఇవ్వడం జరిగింది లలితా జ్యువెలరీలోని. అయితే అప్పటికి ఎవరికి ఫంక్షన్లు రాకపోతే నేనే తీసుకుంటాను, ఫంక్షన్లు వస్తే ఇచ్చేస్తాను అనే ఐడియాతోని నేను అదే ఐడియా చేద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు ఏంటంటే 11 నెలలు ఈఎంఐ ఇప్పుడు నేనైతే ఇద్దరికో ముగ్గురికో బాకీ ఉన్నానండి బంగారాలు. ఆ బాకీ ఉన్న వాళ్ళకి మనం ఒకసారి కొనలేం కదా, ఆల్రెడీ వాడేశాను, వాళ్ళు ఇచ్చిన బంగారం వాడేశాను కాబట్టి మనం ఇప్పుడు గోల్డ్ ఈఎంఐల ద్వారా కట్టించుకుంటున్నారు కదా, నెలకు 10,000, 5,000, 2,000, 3,000, మనం వాళ్ళకి ఎంత ఇవ్వాలనుకుంటున్నామో అంత కట్టేసి డబ్బులు నెల నెల 11 నెలలు ఎంత వాయిదాలను లెక్కేసుకొని 5,000 అయితే 5,000, లేకపోతే 1,000 అయితే 1,000, 2,000, 1,000 దగ్గర నుంచి ఉందండి కట్టించుకోవడం. ఇలా కట్టి కార్డు ఇస్తారు కదండి. అయితే అప్పుడుకుంటే మనం అప్పుడు లోపు అయితే ఆ 11 నెలల లోపు అయితే అప్పుడే ఇచ్చేస్తారు. లేదని అంటే 11 నెలలు పోయాక వెళ్ళి తీసుకుంటారు వాళ్ళకి నచ్చింది ఏదో వాళ్ళే వస్తువు. ఇది నాకు ఐడియా అయితే బాగా నచ్చింది, మీకు నచ్చుతుందని అనిపిస్తుంది. నేను చెప్పింది అర్థమైందో లేదో మరొకసారి చెప్తానండి. ఇప్పుడు మనం 5,000 కట్టామనుకోండి, 11 నెలలు 55,000. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక అరతులం పైనే వస్తుంది బంగారం. మనం ఎవరికైనా అరతులం బంగారం వెయ్యాలనుకున్నాం అనుకోండి, అలా ఆ కార్డు మనం ఫస్ట్ నెల కట్టినా మధ్యలో ఎప్పుడు వచ్చినా ఫంక్షను నేను ఇలా 11 నెలలు కడుతున్నాను, అందులో చీట్ రాసేసి ఆ బాండ్ కవర్లో పెట్టేసి వాళ్ళ గిఫ్ట్గా ఇచ్చేసామనుకోండి, 11 నెలలు పోయాకే మీరు వెళ్ళి తీసుకోండి, నేను ఇలా కడుతున్నాను అని చెప్పి ఇచ్చేయవచ్చు. ఎవరైనా బంగారాలు అంటే మనకు దగ్గరగా ఉన్న బంధువులకే కదండి వేస్తాం, దూర బంధువులకి ఎలాగ వెయ్యం, దగ్గరగా ఉన్న వాళ్ళకి వేస్తాం. కాబట్టి వాళ్ళతో మనం చెప్పుకుంటే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, మనకు కూడా ఒక బర్త్డే అనేది ఒక లెక్క మీద వెళ్తుందన్నమాట. ఏంటంటే మనం ఇప్పుడప్పుడే వాళ్ళకి పావుతులం ఇవ్వాలనుకో, మనం ఇప్పుడు పావుతులానికి ఒక 20,000 రూపాయలు తీసి పట్టుకొని వెళ్ళి కొనివ్వాలి. 20,000 ఒక్కసారి మన దగ్గర ఉండవు కదా, ఒక్కొక్కసారి ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు. ఉండలేనప్పుడు ఇలా నెల నెల వేసుకొని కట్టుకున్నాం అనుకోండి, వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసినట్టు ఉంటుంది. వాళ్ళకి ఒకవేళ అవసరమైతే వాళ్ళది వాళ్ళకి ఇవ్వకపోతే, వాళ్ళకి మనం బాకీ లేకపోతే కొత్తగా ఇచ్చినా సరే వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. మనకు కూడా బర్త్డేని ఒక్కసారి పడకుండా హ్యాపీగా ప్రతి నెల ఇంత ఇంత అని మనకు వచ్చిన బడ్జెట్లో లెక్కేసుకొని 1000 2,000 అలా బడ్జెట్లో లెక్కేసుకొని హ్యాపీగా అలా సాఫీగా వెళ్ళిపోతుంది. అర్థమైందండి నేను చెప్పింది? ఒకవేళ అర్థం అవ్వకపోతే మాత్రం సారీ అండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అర్థం అవ్వకపోతే. నాకు మాత్రం ఇది చాలా బాగా అనిపించింది. అదే నెల నెల కట్టుకొని ఆ బాండ్ అయితే గిఫ్ట్గా ఇవ్వడం మాత్రం నాకు చాలా నచ్చిందనమాట. ఆ ఎక్స్ప్రెషన్స్ అయితే మీకు చూపించలేకపోతున్నాను, చెప్పలేకపోతున్నాను. నాకు ఇంకా మాట్లాడడం అయితే ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి. కొద్దిగా ఈ ఒళ్ళు ఉండడానికి ఆవేశం ఒకటి వస్తున్నట్టు అనిపిస్తుంది. ఒకవేళ ఎవరికైనా నచ్చకపోతే మాత్రం క్షమించండి. నా వీడియోలు అయితే పూర్తిగా వాచ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. నా వీడియోలు అయితే ముందుకు వెళ్ళట్లేదు, కొద్దిగా ప్రోత్సహించండి. Please like, share and subscribe అండి, ప్లీజ్ ప్లీజ్ అండి. ఫైనల్గా ఇలాగ ఆవకాయ అయితే తయారు చేస్తాను.
ఈ రోజుకి ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దు. మొత్తం బెల్లం అయితే పడిపోయింది.